Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర నాలుగు వేల మూడు వందలు, గరిష్ట ధర ఎనిమిది వేల తొంభై రూపాయలు. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల నలభై రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందలు. బూర్గంపాడు మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందలు. కరీంనగర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఐదు వందల ముప్పై రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల మూడు వందల రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర నాలుగు వేల ఏడు వందలు, గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. కేసముద్రం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. నెక్కొండ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర ఆరు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఎనిమిది వేల మూడు వందల తొంభై రూపాయలు. పరకాల మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. వేములవాడ మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఆరు వందలు, గరిష్ట ధర ఏడు వేల ఇరవై రూపాయలు. ఉట్నూరు మార్కెట్లో కనీస ధర ఆరు వేల ఎనిమిది వందలు, గరిష్ట ధర ఏడు వేల ఆరు వందలు. రాయచూరు మార్కెట్లో క్వింటాల్ పత్తి కనీస ధర ఏడు వేలు, గరిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.